Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Student number 1, Simhadri, Yamadonga, RRR ఇవి చిత్రాలే కాదు, చరిత్ర సృష్టించిన విజయాలు. ఎన్టీఆర్ కెరియర్ను మలుపు తిప్పి అతన్ని స్టార్గా మార్చిన Telugu cinemalu. వీటన్నింటికీ దర్శకుడు ఒక్కడే, ss rajamouli. ఈయన డైరెక్షన్లోనే ఎన్టీఆర్ అత్యధిక cinemalu చేస్తారు. మొదటి నుండి దర్శకధీరుడు వర్కింగ్ స్టైల్కు ఫిదా అయిన ఎన్టీఆర్ ఆయన్ను ఎప్పుడూ జక్కన్న, మా జక్కన్న అంటూ ఆప్యాయతను కురిపిస్తారు. స్వతహాగా టాలెంటెడ్ ఆర్టిస్ట్ అయిన ఎన్టీఆర్ రాజమౌళి చేతుల్లో మరింత రాటుదేలి చక్కని శిల్పంగా మారాడు. ఎన్టీఆర్ అన్న రాజమౌళికి ఎనలేని ప్రేమ, ఎంతటి సీనైనా సునాయాసంగా చేసేస్తాడనే అభిమానం. అందుకే వీరి బంధం క్రమానుగుణంగా సోదర భావంగా మారింది. ఇటీవల కృష్ణమ్మ ప్రీ రిలీజ్ వేడుకకు గెస్ట్గా హాజరైన రాజమౌళి ఎన్టీఆర్ గురించి ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నారు. పరిశ్రమలో మీకు బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అని యాంకర్ ప్రశ్నించగా ఆడియన్స్ అందరూ ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేయగా దానికి రాజమౌళి స్పందిస్తూ, ఇండస్ట్రీలో నాకు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. బాహుబలి ప్రొడ్యూసర్ శోభు యార్లగడ్డ, ఈగా నిర్మాత సాయి కొర్రపాటి నాకు మంచి స్నేహితులని, ఎన్టీఆర్ నాకు తమ్ముడితో సమానం, ఫ్రెండ్ కాదు అని చెప్పారు. ఇక ఇదే ఈవెంట్లో రాజమౌళి మాట్లాడుతూ తనకు స్టూడెంట్ నెంబర్ 1లో అవకాశం రావడానికి రచయిత పృథ్వీతేజ కారణమని, విజయవాడ అనగానే దుర్గమ్మ గుడి గుర్తుకొస్తుందని, తన స్కూల్ ఫ్రెండ్స్ అంతా గోదావరి జిల్లాల వాళ్ళని, భోజనం ఎక్కువగా పెడతారని, తనకు అన్ని రకాల స్వీట్స్ అంటే ఇష్టమని తెలిపారు.